హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store Saturday special video. So Teachers Day special offer 2 days ఉంటుందని చెప్పాము, అలాగే ఇస్తున్నాము. ఈ రోజు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రతి ఒక్క కస్టమర్స్ నుంచి. నిజంగా ఈ రోజు మాత్రం రియల్లీ వండర్ఫుల్ అండి. చాలా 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 దూరం నుంచి చాలా కస్టమర్స్ అయితే విజిట్ చేశారు. సో హ్యాపీ. ఈ రోజు కూడా మీకు అదే ఆఫర్ అయితే కొనసాగుతుంది. So Surat and Bombay Discount Store మన స్టోర్ పేరు. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు మీ ముందుకి ఈ లాస్ట్ డే ఆఫర్ లో స్పెషల్ కలెక్షన్ అయితే మీ ముందుకు అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఈ ఆఫర్ ఈ రోజుతో లాస్ట్ ఉంటుంది. చాలా స్పెషల్ ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఏం దొరికిందో చూద్దాము. సో వీడియోలోకి వెళ్లే ముందు నీకు చెప్తున్నా, ఈ రోజు శారీస్ ప్లస్ టాప్స్ రెండు కూడా ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద మీకైతే అందిస్తున్నా. ఫస్ట్ అయితే శారీస్ చూద్దాము, నెక్స్ట్ అయితే టాప్స్ చూద్దాం. సో శారీస్ లో ఫస్ట్ కలెక్షన్ లో బెస్ట్ కలెక్షన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. శారీ అంతా చూడండి, ఫుల్ మోతీ స్పెషల్ వర్క్ వస్తుంది. శారీ అంతా ఫుల్ స్టోన్ ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైస్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 319, కేవలం ₹319 మాత్రమే. సూపర్ గా ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ శారీ, ఛాలెంజింగ్ ప్రైస్ తో ఇస్తున్నాను. సూపర్ గా ఉంటుంది. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. శారీ అంతా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉందో, చాలా స్పెషల్ గా ఉంది కదా. So just two colours matching. Next opposite black కి మెరూన్, జస్ట్ రెండు రంగుల మ్యాచింగ్ ఉంటుంది. Special colour uniform special. So particular గా ఏ కలర్ లో ఎన్ని శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు. 10, 20, 50, 100, 1000 శారీస్ కావాలన్నా కూడా రెడీగా ఉంది. చాయిస్ మీదే. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹319 మాత్రమే. Super price, super offer. So అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మెరూన్ లో ఎన్ని కావాలి, బ్లాక్ లో ఎన్ని కావాలి, రెండు మిక్స్ చేసి ఎన్ని కావాలి, ఫాస్ట్ గా అయితే వాట్సాప్ లో ఆర్డర్ చేసేసేయండి. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ లో మీకు మరింత లాభాలు తీసుకురావడానికి, మీ బిజినెస్ మరింత ముందుకెళ్ళడానికి మరొక ఐటమ్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సూపర్ ఉంటుందండి, మామూలు క్రేజ్ కాదు ఇది. సూపర్ హాట్ కేక్ ఐటమ్. నా లెక్క ప్రకారం మీరు ఈ స్టాక్ కనుక మీ స్టాక్ లో కలుపుకుంటే, ఇలా తీసుకెళ్తే అలా అయిపోతుంది, ఖచ్చితంగా అయిపోతుంది. అలాంటి స్పెషల్ శారీ అన్నమాట. ఈ రోజు మీకు block buster special offer price లో ఇస్తా, ఖచ్చితంగా ఆఫర్ ప్రైస్ లో ఇస్తా. సో చూడండి, పల్లు గమనించండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. అట్లాగే దీని బ్లౌజ్ కూడా ఇంకా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు అంతకన్నా మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది. చూడండి, ఫస్ట్ పల్లు పార్ట్ చూడండి. సో పల్లు పార్ట్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. పల్లు చూపించము. పల్లు పార్ట్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది, డిజిటల్ తో ఉంటుంది. నెక్స్ట్ శారీ అంతా కూడా ప్యూర్ ఒరిజినల్ డిజిటల్ తో వస్తుంది. చూడండి, శారీ అంతా కూడా ప్యూర్ ఒరిజినల్ డిజిటల్స్ వస్తుంది. బార్డర్ కూడా మంచి కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఉంటుంది. సో ఈ రోజు మీకు మంచి ఆఫర్ ప్రైస్ కూడా దొరికింది. సో చూడండి, బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్. చెప్పా కదా ఈ రోజు మొత్తం కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉంటుందని. ఈ రోజు మీకు దొరికింది మామూలు ఆఫర్ కాదు, చాలా స్పెషల్ ఆఫర్. ఎనిమిది రంగుల మ్యాచింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. జస్ట్ ఈ రోజు స్వీట్ అన్నమాట, స్వీట్ మలై ఐటమ్ అనమాట. ఐటమ్ కూడా చాలా స్వీట్ గా ఉంటుంది. ఇలా తీసుకెళ్తే అలా తొందరగా అయిపోయే స్పెషల్ ఐటమ్. ఎనిమిది రంగుల మ్యాచింగ్ చాలా బాగుంటుంది. వావ్, ఈ రోజు offer price really super surprising price అండి. జస్ట్ 319, ఈ ఐటమ్ కూడా ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ధరలో ఇస్తున్న, కేవలం ₹319 మాత్రమే. సో ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి. ప్రతిరోజు కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ మీకు డైలీ అందిస్తూనే ఉంటా వీడియో రూపంలో. జస్ట్ ₹319 మాత్రమే. నెక్స్ట్ మరొక హెవీ కలెక్షన్ ఏం రెడీగా ఉందో చూద్దాం. నెక్స్ట్ మరొక స్పెషల్ క్యాటలాగ్స్ అండి. క్యాటలాగ్స్ అంటే రోజు ఎన్నో రకాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ పర్టికులర్ గా కొన్ని ఐటమ్స్ మాత్రం అలా ఉండిపోతాయి, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు హల్చల్ చేస్తూనే ఉంటుంది. సో అట్లాంటి ఒక స్పెషల్ ఐటమ్ అయితే కంప్లీట్ హ్యాండ్ వర్క్ తో చాలా స్పెషల్ ఐటమ్ అయితే ఇప్పుడు మీకు ఓపెన్ చేసేస్తున్నాను, ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి. సో మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చూడండి, మొత్తం కూడా స్పెషల్ కట్ వర్క్, చాలా స్పెషల్ గా ఉంటుంది. So cloth first of all చెప్తున్నాను, ఒరిజినల్ మెటీరియల్ నుంచి చాలా స్పెషల్ ఐటమ్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. సూపర్ గా ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి టూ ట్రెండీగా ఉంటుంది, టూ క్లాసీగా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఫుల్ ఫుల్ హల్చల్ చేస్తుంది. ఆన్లైన్ లో మాత్రం మామూలుగా హల్చల్ చేయట్లా, ఫుల్ స్పెషల్ గా హల్చల్ చేస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఈ ఐటమ్ సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ తో అయితే అవైలబుల్ ఉంది. సిక్స్ కలర్స్ కూడా మామూలుగా ఉండవండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది. ఈ రోజు మీకు ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరికింది. కానీ ఇది ఈ ఐటమ్ అమ్మాలంటే మాత్రం నిజంగా ఆన్లైన్ వాళ్ళేనండి, అది నిజంగా ఆన్లైన్ వాళ్ళే. దీనికి మాత్రం ఖచ్చితంగా అది ఒక డిఫరెంట్ ఫోల్డింగ్ లాగా వేసి, ఒక మంచి బొమ్మలు పెట్టి, దాని మీద వాళ్ళ క్రియేషన్ చూస్తే మాత్రం ఖచ్చితంగా 1500, 2000 పెట్టి కొనేస్తారు. అంత డిఫరెంట్ గా ఫోల్డింగ్ చేసి, అంత డిఫరెంట్ గా వీడియో క్యాప్చర్ చేసి, చాలా స్పెషల్ గా రిలీజ్ చేస్తారు. కానీ మనది హోల్సేల్ షాప్ కాబట్టి ఈ రోజు మొత్తం కూడా ఎంత ఎంత స్పెషల్ శారీస్, ఎంత ఆఫర్ శారీస్ అయినా మీకు క్లియర్ గా అర్థం అవ్వాలి, కనపడాలని ఇట్లా మనం ఈజీగా చూపించేస్తాము. సో ఈ రోజు మాత్రం మీకు మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తా. మంచి క్యాట్లాగ్ వెరైటీ, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు జస్ట్ ₹729 మాత్రమే. రియల్లీ టూ గుడ్ ఉంటుంది అనమాట. చెప్పే కదా, చాలా రకాల క్యాటలాగ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కొన్ని రకాల క్యాటలాగ్స్ మాత్రం కొన్ని మంత్స్, కొన్ని ఇయర్స్ హల్చల్ చేస్తూ మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్ లో ఇది ఒక స్పెషల్ ఐటమ్. కేవలం ₹729 మాత్రమే. Super classic item, don't miss it, ఓకేనా? నెక్స్ట్ మరొక హెవీ ఐటమ్ అండి. ఎన్నిసార్లు ఈ స్టోన్ వర్క్ లో, జర్కన్ స్టోన్ లో ఎన్ని రకాలు వచ్చి ఉంటాయండి మీకే తెలుసు. ఎన్ని రకాలు వచ్చినా దగ్గర దగ్గరగా ఒక 100 రకాలు వచ్చినాయి. 100 రకాలు కాదు, 1000 రకాలు వచ్చిన ఐటమ్ అలా నడుస్తూనే ఉంది. కస్టమర్స్ అలా తీసుకెళ్తూనే ఉన్నారు, మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. సో అంత స్పెషల్ ఐటమ్. కానీ ఈ రోజు చూసారు ఎంత హెవీ ఉందో. సో ఈ రోజు మీకు ఒక మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇస్తా. మామూలు ఆఫర్ కాదు, సూపర్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తా. ఐటమ్ చూడండి, ఇది కంటిన్యూ శారీ అంతా ఇంత ఫుల్ వర్క్ వస్తుందండి. సో అందుకని మళ్ళీ ఫోల్డింగ్ పోతుందన్న ఉద్దేశంతో నేనైతే ఓపెన్ చేయట్లేదు. Super item, super hit, lucky chance item. ఈ రోజు మీకు దొరికింది సూపర్ ప్రైస్. అసలు కలర్ మ్యాచింగ్ ఉంటుంది, మామూలుగా ఉండదు. కలర్ మ్యాచింగ్ చూస్తే మాత్రం ఫిదా అయిపోవాల్సిందే.
ఎంత టోలైనా ఎవరైనా సరే కలర్ మ్యాచింగ్ మాత్రం అట్లా పడి ఉండాల్సిందే. సో ఈ రోజు మీకు దొరికితే బెస్ట్ బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తా. ₹475 మాత్రమే, కేవలం ₹475 మాత్రమే. చూసారా ఎంత హెవీగా ఉందో? మొత్తం శారీ ఎంత వరకు ఉంటే అంతవరకు కూడా ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట. చాలా స్పెషల్ ఐటమ్, చాలా ఫుల్ డిమాండ్ గా నడుస్తున్న super hit item. Don't miss it. Six colours matching, first matching అండి. మ్యాచింగ్ మాత్రం అద్దరు కొట్టేస్తాడు. Full dark matching, just ₹475 మాత్రమే. నెక్స్ట్ మరొక డబల్ షేడ్ లో సరికొత్త ఐటమ్, మరొక కలెక్షన్. ఈ కలెక్షన్ గురించి చెప్పుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ గురించి చెప్పుకోవాలి. సో ఇప్పటి వరకు మీరు చూస్తున్న వీడియోస్ కానీ, ఇప్పటి వరకు మీరు చూస్తున్న కలెక్షన్ అంతా ఒక డిఫరెంట్ ఉంటే, ఇదొక్కటే చాలా సపరేట్ గా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ దీంట్లో వచ్చిన కలర్ మ్యాచింగ్ గురించి పర్టికులర్ గా మనం చెప్పుకోవాలి. మామూలు మ్యాచింగ్ కాదు, చాలా స్పెషల్ మ్యాచింగ్. మీ దగ్గర కొన్ని వందల రకాల చీరలు ఉన్న కలవని కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్ అనమాట ఒకసారి. సో ఈ ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఒక రీజనబుల్ ప్రైస్ లో దొరికింది. చెప్పా కదా, ఫస్ట్ కలర్ మ్యాచింగ్ చూడండి. ఎలాంటి బేరం వచ్చినా సరే ఆపేసిద్ది. ఎంత బేరం వచ్చినా, ఎంత ఇసికిచ్చే బేరం అయినా సరే, ఇలాంటి శారీ ఒక్కటేయండి వాళ్ళ ముందు, గమ్మున ఏం మాట్లాడకుండా తీసుకెళ్ళిపోతారు. చూడండి, ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా ఫుల్ మోతీ కట్ వర్క్, మొత్తం కూడా ఎంత హెవీ స్టోనో మొత్తం. నెక్స్ట్ దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూపిస్తాను. ఈ రోజు మీకు మామూలుగా ఉండదు కలర్స్ మ్యాచింగ్. చెప్పా కదా, ఎంత రిస్క్ ఇచ్చే బేరమైనా సరే మీరు అట్లా వెయ్యండి వాళ్ళ దగ్గర, ఏం మాట్లాడకుండా సైలెంట్గా తీసుకెళ్తారు. అట్లాంటి స్పెషల్ కలెక్షన్. సో చూడండి బ్లౌజ్. దీంట్లో స్పెషల్ ఏంటంటే యాక్చువల్గా బ్లౌజ్ మీకు బార్డర్ డార్క్ కలర్ వస్తే డార్క్ కలర్ ఇస్తారు, కానీ ఈడు డబల్ డైయింగ్ బ్లౌజ్ స్పెషల్ గా ఇచ్చాడు అనమాట. డబల్ డైయింగ్ బ్లౌజ్ ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే మీకు దొరికిద్ది. కలర్స్ చూద్దాము. ఇట్లా వేసే కలర్స్, కలర్స్ మ్యాచింగ్ చూడండి, మామూలుగా ఉండదు. చెప్పా కదా, యాక్చువల్గా ఏంటంటే బ్లౌజ్ సింగిల్ కలర్ ఇస్తారు జనరల్ గా, ఇది డబుల్ కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా ట్రై చేశాడు. చాలా చాలా స్పెషల్ ఐటమ్. ఈ రోజు మీకు దొరికిద్ది special offer price just ₹649 మాత్రమే, కేవలం ₹649 మాత్రమే. చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నా, మార్కెట్లో ఎక్కడ దొరకని కొంచెం డిఫరెంట్ కలెక్షన్ కావాలనుకుంటే మొత్తం తొందరగా పరిగెత్తుకుంటా మన స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. జస్ట్ ఈ స్పెషల్ క్యాట్లాగ్ ఐటమ్ ₹649 పడుతుంది. Don't miss it. చాలా స్పెషల్, చాలా డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఖచ్చితంగా మీ స్టాక్ లో, మీ స్టోర్ లో ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ కలపండి. నెక్స్ట్ మీరు బిజినెస్ మీ ఇంట్లో చేస్తున్నారా, మీ షాప్ లో చేస్తున్నారా, మీ ఊర్లో మీరు టాప్ లెవెల్లో ఉంటారు ఇలాంటి స్పెషల్ కలెక్షన్ కనుక మీ స్టాక్ లో కలుపుకుంటే, ఓకేనా? సో చెప్పా కదా, ఈరోజు టాప్స్ కూడా చూపిస్తా. సో టాప్ సెక్షన్ లోకి వెళ్ళి ఒక స్పెషల్ వీడియో చేద్దాం అనుకున్నాను. ఈరోజు ఫుల్ ఫుల్ హెవీ క్రౌడ్ ఉంది. సో దానివల్ల శారీ సెక్షన్ లోనే టాప్స్ వీడియో కూడా ఇప్పుడు పార్సిల్స్ ఓపెన్ చేసిన దాంట్లో నుంచి కొన్ని కొత్త మోడల్స్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. అవి కూడా చూసేద్దాము. శారీస్ కావాలంటే శారీస్ బుక్ చేసుకోండి, టాప్స్ కావాలంటే టాప్స్ బుక్ చేసుకోండి. అన్ని కావాలనుకుంటే స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? టాప్ సెక్షన్ లోకి వెళ్ళి కాదు, శారీ సెక్షన్ లోనే టాప్స్ ఏంటో చూసి సెక్షన్ లో వచ్చేసాము.
ఇప్పుడు ఈ రోజు చూపించే లెవెల్ మాత్రం టాప్ లెవెల్లో ఉంటాయి. సెక్షన్ టాప్స్ మాత్రం మామూలుగా ఉండదు క్రేజ్. సో యాక్చువల్గా దీని ప్రైస్ మార్కెట్ ప్రైస్ 350 వద్దులేండి, మన ప్రైస్ చెప్తాం. మార్కెట్ ప్రైస్ ఏదంటే మనకి ఎందుకు, ఎట్లాగో మన దగ్గర తక్కువ ప్రైస్ ఉంటుంది, అది అందరికీ తెలుసు. మన మార్కెట్ కంపేర్ చేయొద్దు, ఎందుకంటే మనమే ఒక పెద్ద మార్కెట్. సో చూడండి ఫ్రంట్ పార్ట్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ వర్క్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది, బార్డర్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది, ఫుల్ సిరోస్కా స్టోన్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి విత్ లైనింగ్ తో వస్తుంది, పట్టు మెటీరియల్ వస్తుంది. ఈ రోజు మీకు దొరికింది మామూలు స్పెషల్ కాదు, సూపర్ స్పెషల్ ప్రైస్ అనమాట. సో జస్ట్ ₹265, మెస్మరైజింగ్ ప్రైస్ అనమాట. సో ఇప్పుడు నేను చెప్తున్న ప్రైస్ మాత్రం మీరు గట్టిగా ఒక జ్యూస్ తాగి మరీ కూర్చోవాలన్నమాట, టీవీ ముందు కానీ ఫోన్ ముందు కానీ నేను చెప్పే ప్రైసెస్ కి ఈ టాప్ సెక్షన్ లో. ఎందుకంటే చెప్పే ప్రైసెస్ అన్ని బుర్ర తిరిగిపోతాయి అనమాట, ఇంత స్పెషల్ టాప్స్ ఇంత తక్కువ ధరలోనా అని. సో చూడండి దీంట్లో వచ్చేసరికి ఎలా ఉంటాయి అంటే ఒక ప్యాకెట్ లో M, L, XL, double XL ఇట్లా వస్తాయి అనమాట ఒక ప్యాకెట్ లో. ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹265 మాత్రమే, కేవలం ₹265 మాత్రమే. దీంట్లో సెకండ్ డిజైన్ చూద్దాం. దీంట్లో మొత్తం 8 రంగులు వచ్చినాయి. ఈ రోజు అయితే నేను 2-3 రంగులు షేర్ చేస్తున్నాను. సెకండ్ డిజైన్. సో దీంట్లో కూడా అంతేనండి, M, L, XL, full XL వస్తుంది. కలర్ దగ్గరగా చూపించు. సో నెక్స్ట్ మూడో కలర్ కూడా చూపిస్తాను. చెప్పా కదా ఈ రోజు టాప్ సెక్షన్ మాత్రం అద్దరిపోతుందండి. సైడ్ కట్స్ లో మంచి heavy party wear special item ఈ రోజు మీకు అందించేస్తున్నాను. ఫుల్ సిరోస్కా స్టోన్ అనమాట, మంచి విత్ లైనింగ్ తో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ బార్డర్ మంచి స్పెషల్ పట్టు మీద స్పెషల్ ఐటమ్, జస్ట్ ₹265 మాత్రమే. సో ఇలాంటి ఐటమ్ మాత్రం నాకు తెలిసి బిజినెస్ అంటే ఐడియా ఉన్న వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోరు, ఎవ్వరు మిస్ చేసుకోరు. సో మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ₹265 మాత్రమే. ఒక బండిలో M to double X ఉంటాయి. నెక్స్ట్ స్పెషల్ ఐటమ్ అండి. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ మీకు XL లో దొరికిద్ది, డబుల్ XL లో దొరికిద్ది. ఓకేనా? సో ఫస్ట్ దీంట్లో స్పెషల్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ చూడండి, మెరుస్తూ ఉంటుంది, real mirror work. Next complete గా టాప్ అంతా కూడా full stone, back side front and back full stone, full stone front and back, మామూలుగా ఉండదు. ఇది క్రేజీ ఐటమ్, ఫుల్ హ్యాండ్స్ కూడా. సో చాలా స్పెషల్ ఐటమ్. సో ఈ రోజు మీకు ఇస్తాను ఒక మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. సో చక్కగా కామెంట్ చేసేయండి, XL లో కావాలా డబుల్ XL లో కావాలా. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ ఏమున్నాయి ఒకసారి అయితే చూసేద్దాము. నావీ బ్లూ ఉంది, బ్రౌన్ ఉంది, మెరూన్ ఉంది, లైట్ గోల్డ్ ఉంది. సూపర్ ఐటమ్ అండి, ఇది మామూలు ఐటమ్ కాదు, సూపర్ ఐటమ్. ఈ రోజు ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్. దీంట్లో దగ్గర దగ్గరగా 25 డిజైన్స్ ఉన్నాయి. 1 2 3 4 5 6 డిజైన్స్ అయితే చూపిస్తా ఈ రోజు స్పెషల్ కింద మీకు. అన్ని ఒకటే ప్రైస్, జస్ట్ ₹299 మాత్రమే. XL available ఉంది, డబుల్ XL available ఉంది. ఏదైనా ఈ రోజు ఒకటే ప్రైస్ వస్తుంది. Real mirror work, full stone, చాలా స్పెషల్ గా ఉంటుంది. Front and back full stone వస్తుందండి, front and back full stone వస్తుంది. జస్ట్ ₹299 మాత్రమే. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను, don't miss it. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే ఒకసారి చూడండి. రామా గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, కనకాంబరం ఉంది. ₹299 మాత్రమే. XL కావాలా తీసుకోండి, డబల్ XL కావాలా తీసుకోండి, రెండు కూడా ఈ రోజు స్పెషల్ ఆఫర్. వావ్, చూసారా ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ తో మొత్తం కూడా ఫుల్ స్పెషల్ గా. సో ఇది XL double XL రెండింటిలో అవైలబుల్ ఉంది. ప్రతిదీ కూడా Front and back full stone work వస్తుందండి. జస్ట్ ₹299 మాత్రమే. స్పెషల్ ఆఫర్ లో అందిస్తున్నాను. Don't miss it ఈ ఆఫర్. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ నావీ బ్లూ ఉంది, పింక్ ఉంది, గంధం ఉంది, రెడ్, చెర్రీ రెడ్ ఉంది. సో చెప్పే కదా, ఈ రోజు మాత్రం మీకు మంచి స్పెషల్ ఆఫర్ లో దొరికింది. జస్ట్ జస్ట్ ₹299 మాత్రమే. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్. ఇదైతే కలర్స్ కాంబినేషన్ కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఓ, కొన్ని ఏమో రౌండ్ నెక్ వచ్చినాయి, కొన్ని మిర్రర్ వర్క్ ఏమో ఇట్లా ఫ్రంట్ వచ్చింది. సో డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చినాయి. సో అన్ని బుక్ చేసేసుకోండి, మీ స్టాక్ లో కలిపేసుకోండి, అన్ని బుక్ చేసుకోండి. ఇది మాత్రం లక్కీ ఛాన్స్ ఐటమ్, మళ్ళీ రాదు. ఈ స్పెషల్ ప్రైస్ అస్సలే రాదు. Don't miss it. చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. లక్కీ ఛాన్స్ కలెక్షన్ అనమాట. Lucky chance collection చూడండి. కలర్స్ కాంబినేషన్ చెప్పాను కదా, కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంది కలర్స్ కాంబినేషన్ అని. XL, XXL available ఉంది. జస్ట్ ₹299 మాత్రమే. వావ్, చూడండి. కొన్ని ఏమో ఫ్రంట్ వర్క్. వావ్, సరే, డిజైన్స్ అన్ని చూసారా? రియల్ మిర్రర్ వర్క్ తో డిజైన్స్ అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి కదా. So colours combinations, designs, wow, పక్క పర్ఫెక్ట్ సైజెస్ అండి. XL, XXL రెండిట్లో అవైలబుల్ ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో మీరే తొందరగా తొందరగా వచ్చేయాలా. ఇలాంటి స్టాక్ మీ సొంతం చేసుకోవాలనుకుంటే మాత్రం తొందరగా స్టోర్ విజిట్ చేసేయాల్సిందే. జస్ట్ 299 లో ఇస్తున్నాను. XL, XXL available ఉంది. నెక్స్ట్ మరొక నెక్స్ట్ లెవెల్లో ఉండి ఇంకొక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. ఇది ఇంకొంచెం కలర్ కాంబినేషన్, దీంట్లో ఇంకొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేశారు. ఇది రియల్ మిర్రర్ వర్క్ చూడండి, ఇట్లా స్క్వేర్ షేప్ లో. సో అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అనమాట. ఇది డిజైన్స్ ఇంకా బాగుంది చూసారా? మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్. ఇట్లా అన్ని కూడా స్పెషల్ డిజైన్సే ఉంటాయి అనమాట. సో తొందరగా ఎంతవరకు వీలైతే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. రీసెలర్స్ కి బెస్ట్ కలెక్షన్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. అల్టిమేట్ కలెక్షన్ అందిస్తాను మీకు. మార్కెట్ లో ఎక్కడా దొరకని స్పెషల్ ప్రైసెస్ ఇస్తాను, స్పెషల్ మోడల్స్ ఇస్తాను. జస్ట్ ఇవన్నీ కూడా చూడండి. నెక్స్ట్ ప్యూర్ జార్జెట్ లో వస్తుంది. ఇది కొంచెం ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కాంబినేషన్స్ అంతా కూడా ఇవి XL size లో అవైలబుల్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి రియల్ మిర్రర్ వర్క్. దీంట్లో వచ్చేసరికి అండి ఓన్లీ రెడ్ వైటే వస్తుంది. ఇది రెడ్ అనమాట. వైట్ ఓపెన్ చేసాం కదా, రెడ్. ఒక ప్యాకెట్ లో రెండు రెడ్, రెండు వైట్ ఉంటాయి. ఇది western special. Wow, super price అండి. ప్రైస్ చూసారా? జస్ట్ 219. వెస్ట్రన్ కలెక్షన్ లో ఇట్లాంటి ఐటము, ఇలాంటి ధర మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో తప్ప ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరకదు. ఇవన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైసెస్. జస్ట్ ₹219 మాత్రమే. ఇది చూసారా? ప్యూర్ జార్జెట్స్ లో సిల్వర్ జార్జెట్స్ అంటారు. ప్యాటర్న్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సిల్వర్ జార్జెట్స్ అంటారు. ఐటమ్ వచ్చేసరికి బెల్ట్. సో ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్. ఇవన్నీ కూడా ఈ రోజు special offer price. Oh, black, maroon, navy blue, wine, just ₹219 మాత్రమే. చూసారా ఎట్లాంటి కలెక్షన్? ఇలాంటి కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. రీసెల్లర్స్ కి మీకు ఎక్కడ ఎన్ని వందల షాపులు తిరిగినా, వందల వీడియోలు నెతికినా దొరకని స్పెషల్ కలెక్షన్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. వావ్. అసలు చూసారా? ఆలియా స్పెషల్ మొత్తం కూడా కంప్లీట్ గా ఆలియా special work, real mirror work అండి. కంప్లీట్ గా ఆలియా స్పెషల్ వర్క్ విత్ లైనింగ్. ఇవన్నీ కూడా విత్ లైనింగ్ తోనే వస్తాయి. మళ్ళీ అదొక స్పెషల్ ఇస్తున్నా. ఇవన్నీ కూడా కంప్లీట్ గా విత్ లైనింగ్ తో వస్తుంది. జస్ట్ ప్రైస్ చూడండి, ₹235. ఇట్లాంటి వర్క్, ఇట్లాంటి చెప్పే కదా, స్పెషల్ కావాలంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వచ్చేసేయండి. మొత్తం కూడా maroon colour, blue colour, wine colour, black colour, just ₹235 మాత్రమే. చూసా కదా ఈ రోజు స్పెషల్ కలెక్షన్. చాలా కలెక్షన్ మీకోసం అయితే రెడీ ఉంది, వెయిటింగ్ లో ఉంది. సో ఎంతవరకు వీలైతే అంతవరకు స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat and Bombay discount store అండి, గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. నెక్స్ట్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.